హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ వస్తాయి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పక్కనున్న ఆల్ అన్న ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ బటన్ కింద హైప్ బటన్ ఉండిద్ది, హైప్ కూడా చేసేసేయండి. మనకి కొంచెం మన వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. అలాగే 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 అని నేను రోజు చెప్తానే ఉన్నాను, కానీ మనకేమో వ్యూసే రావటం లేదు. మొన్నటి వరకు ఏంటంటే షార్ట్లు కన్నా వచ్చాయి, ఇప్పుడు షార్ట్లు కూడా వ్యూస్ ఆగిపోయినాయి. ఎంత వ్యూస్ వస్తున్నాయి అంటే 10, 20, 30 అలా వ్యూస్ వస్తున్నాయి లాంగ్ వీడియోస్కి. షార్ట్ వీడియోస్కి వచ్చేసరికి 200, 100, 300 అలా వస్తున్నాయి అన్నమాట. అంతకన్నా మించి అయితే వెళ్ళడం లేదు. అంతకుముందు కొంచెం పర్లేదు, 1K 2K వెళ్ళే షార్ట్లు కూడా ఇప్పుడైతే 1K 2K కూడా వెళ్తలేదు అనమాట. అంత దారుణంగా తయారైంది. ఎందుకు అలా జరుగుతుందో కూడా నాకేం అర్థం కావట్లేదు. సరే, ఇలా వ్యూస్ రావట్లేదు, టైమింగ్ రావట్లేదు అని లైవ్లు స్టార్ట్ చేశాను. లైవ్ స్టార్ట్ చేస్తే ఏం జరిగింది, లైవ్ పెడుతున్నాను కానీ దాంట్లోకి సబ్స్క్రైబర్స్ రావటంలా, టైం రావడంలా, లైకులు రావట్లా. మన హైయెస్ట్ లైక్స్ ఏంటంటే 15 అనమాట. 15 లైకులు మనం అన్ని రోజులు లైవ్ పెడితే ఒక్కరోజు వచ్చినాయి. కామెంట్స్ ఇంకా అస్సలు రావటం లేదు. వీడియో నాకే లైవ్లు బోర్ కొట్టేసేసింది. మనకి ఏదన్నా యూజ్ ఉంటే చేస్తే బాగుండిద్ది. మళ్ళీ అది పెట్టిన తర్వాత లైవ్ అనేది కొంచెం టైం వేస్ట్ అయిపోతుంది, పని చేయకుండా కూర్చోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి మనం పని చేసుకునేదే వీడియో తీసుకున్నాం అనుకోండి కొంచెం బెటర్ కదా. ఆ వీడియోస్ చేసుకుంటూ ఆ టైం ఏదో ఇక్కడ స్పెండ్ చేసేస్తే వీటి మీద ఏదన్నా యూజ్ ఉండిద్ది అని చెప్పేసి మన ఇదన్నా రైటు కొంతవరకు ఒక 20 అట్లా కామెంట్స్ అంటే వీటికి రాకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు. వాటికైతే కంపల్సరీ కామెంట్స్ వస్తుంటే మనం వాటికి రిప్లై ఇస్తుంటే కొంచెం పర్లేదు. మరీ దారుణంగా ఉంది, అంతకు ముందు కన్నా దారుణం అయిపోయింది. లాంగ్ వీడియోస్ పెట్టినా షార్ట్ వీడియోస్ పెట్టినా ఏటికి యూజ్ ఉండలేదు, అలాగైపోయిందనమాట. ఏం చూద్దాం, మన ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉండం. ఇంకా చాలామంది ఏంటంటే అడుగుతున్నారంట, మీకు యూట్యూబ్లో చాలా డబ్బులు వస్తున్నాయి కదా, చాలా మనీ వస్తుంది కదా, అందుకే మీకు బాగా వీడియోస్ చేస్తున్నారు కదా అని చెప్పేసి. నేనేంటంటే మనం స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ స్టార్ట్ చేసి కొంతకాలం తర్వాత మళ్ళీ అది వదిలేసేసి అందరికి తెలిసిపోయింది. ఇప్పుడు మీకు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయని అందరూ అడుగుతున్నారు, మళ్ళీ యూట్యూబ్ ఎందుకు తీసేశారు. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోస్లో మనం ఏదైనా మాట్లాడినా కూడా వాటిల్ని మళ్ళీ మనల్ని అడుగుతున్నారు అనమాట. ఏదో ఫ్లోలో మాట్లాడేసేస్తాం, లేదంటే ఏదైనా జరిగిన విషయం అలా చెప్తున్నా కూడా మీకు అలా జరిగిందా, మీరు ఈరోజు అది తిన్నారు కదా ఇది తిన్నారు కదా అని వాటిలన్నిటికీ సమాధానం అసలు మెయిన్ మనీ వస్తుందని మాత్రం చాలామంది అనుకుంటున్నారు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మాకు మనీ రావడం లేదని చెప్పాను. చాలామందికి నేను పర్సనల్గా చెప్పాను, అలాగే వీడియోస్లో కూడా చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నా, మాకు యూట్యూబ్ నుంచి పైసా కూడా రావటం లేదు, వస్తుందేమోనని చిన్న ఆశతో మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఏదో ఒక రోజు అంటే వీడియోస్ పెడతా ఉంటే ఏదో ఒక వీడియో, ఇప్పుడు తెలుగు అమ్మాయి లైఫ్ స్టైల్లో గమ్ వీడియో ఉంది, అది లక్షల్లో వెళ్ళింది. అలాంటి వీడియో ఇంకొకటో రెండో వచ్చినట్టయితే మనకి కొంచెం పర్లేదు. మళ్ళీ మొన్న ఒక షార్ట్ పెట్టాను తెలుగు లీలా సాంబా ఛానల్లో, ఫస్ట్ ఛానల్లో, మనకి దాంట్లో ఒక షార్ట్ అయితే అది కూడా అంతే 1 lakh పైన వెళ్ళింది, 1,50,000 అలా వెళ్ళిందనమాట ఒక షార్ట్. అది మనమే ప్రతి వీడియోకి నేను సేమ్ ఎఫెక్ట్స్ పెడతాను, అదే కష్టపడతాను, వీడియో తీయాలి, దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ చెప్పి అన్నీ. అది పెట్టాక వీడియో వెళ్ళిద్ది అనుకుంటాం, కానీ ఆ వీడియో వెళ్ళదనమాట. ఎందుకు వెళ్ళదో కూడా తెలీదు. ఒక్కొక్క వీడియో ఇది ఎవరు చూస్తారులని పెట్టిన వీడియో, గమ్ వీడియో అయితే నేను సేమ్ అంతే పెట్టాను. ఎందుకంటే నేను నార్మల్గా ఇంట్లో నా శారీస్కి ఎలా యూజ్ చేసుకుంటానో అలా పెట్టాను. అది అంత బాగా వెళ్ళిద్దని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే మన బ్లౌజుది కూడా షార్ట్ వీడియో కూడా అది కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలే, వచ్చింది. అలాగే ఏదో ఒక వీడియో అలా సక్సెస్ అయ్యి తర్వాత మనకి ఏదన్నా ఒక దారి కనపడిద్దిలేని ఒక చిన్న ఆశ అనమాట. దానికోసమే నేను ఇంత కష్టపడుతున్నాను. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మనీ వస్తే నేను అప్పుడు చెప్తాను కదా గర్వంగా, నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాను, ఈ రోజు అయితే నాకు సక్సెస్ వచ్చిందని. నాకు మోనటైజేషన్ కూడా అవ్వలేదు, అసలు ఎప్పుడైద్దో కూడా తెలియదు. 4 ఇయర్స్ ఫుల్ అయిపోయి ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ అనమాట జరుగుతుంది. కానీ నాకు దాంట్లో వల్ల ఏమి యూస్ లేదు. నేను ఈ విషయం చాలాసార్లు చాలామందికి పర్సనల్గా చెప్పాను, వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మాకైతే ఒక రూపాయి కూడా రావటం లేదు. వస్తే కంపల్సరీ నేను అది ఒక లాంగ్ వీడియో, షార్ట్ వీడియో, నేను ఆ ఫీలింగ్ అనేది ఎక్స్ప్రెషన్ చేస్తాను కదా. ఇప్పుడు మానిటైజేషన్ కూడా చెప్తాను, మానిటైజేషనే అవ్వలేదు నాకు. తెలుగు అమ్మాయి లైఫ్ స్టైల్లో మినీ మానిటైజేషన్ అయింది. మనకు 1 ఇయర్ గడువు ఇచ్చారు. ఆ 1 ఇయర్లో మనకి 400 అవర్స్ తెచ్చుకోవాలి. అదైతే నేను 1 ఇయర్లో 400 అవర్స్. అదేంటోనబ్బా నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కళ్ళు కనపడిన వాళ్ళు మీ ఛానల్ మేము చూస్తున్నాము, నువ్వు వీడియోస్ పెట్టావు, మళ్ళీ నేనేం వీడియోస్ పెడుతున్నానో కూడా చెప్తున్నారు. మరి నాకెందుకు టైం రావటం లేదు తెలీదు. ఒకవేళ పూర్తిగా చూడటం లేదా, లేకపోతే వాళ్ళు అడిగిన వీడియోనే చూస్తున్నారా, అదేమీ అర్థం కావటం లేదనమాట. ఫైనల్లీ నాకైతే అంటే తెలిసిన వాళ్ళు చెప్తుంటారు కదా, మీ వీడియోస్ మేము చూస్తున్నాం, ఆ రోజు ఆ ఊరు వెళ్ళారు కదా, ఈరోజు ఈ కూర వేసుకుని తిన్నారు కదా అని చెప్తూ ఉంటారు. కానీ అస్సలు నాకైతే యూజ్ ఉండలేదు. ఏమో ఆ సక్సెస్ ఎప్పుడు వచ్చిద్దో ఏంటో, మీ అందరి సపోర్ట్ వల్ల నేను కూడా ఆ సక్సెస్ని ఫేస్ చేయాలని చాలా అంటే చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను. నేను దేంట్లో కాలు పెట్టినా ఏలు పెట్టినా అదైతే సక్సెస్ అవ్వను, అది నాకు తెలుసు. కానీ ఏదో చిన్న మూలన ఒక చిన్న ఆశ అనమాట. చూద్దాం ఏమి జరిగిద్దో, వెయిట్ అండ్ సీ అని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఖచ్చితంగా నాకు మనీ వస్తే మాత్రం నేను వీడియో చేస్తా, మీరేం పర్సనల్గా నన్ను ఏం అడగవసరం లేదు. చాలామందికి నేను చెప్తున్నాను అనమాట. అసలు నేను ఈరోజు వీడియో గురించే మాట్లాడలేదు కదా, ఇవి ఈ వీడియోలో 2 డేస్ వీడియో అయితే ఉంది. ఫస్ట్ అయితే ఒక 1 డే వీడియో అయిపోయింది నా మాటలోనే, ఇది సెకండ్ డే అనమాట. ఈరోజు అయితే మాత్రం మా సిస్టర్ వాళ్ళ పిల్లలు వచ్చారు. వాళ్ళకు మా సిస్టరే టమాటా చారు కాసి పంపించింది అనమాట. ఇక నేను దాంట్లోకి సైడ్ డిష్కి బంగాళాదుంప ఫ్రై చేస్తున్నాను. ఉల్లగడ్డ అనకూడదంట, బంగాళాదుంప అనాలంట. మా బొడ్డోడు చెప్తున్నాడు, అమ్మ ఉల్లగడ్డ అని మాకు బంగాళదుంప అని చెప్పేసి. ఇంకా వీడైతే నాకు ఫుల్గా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. నా దగ్గరికి వచ్చేదే అందుకు, నేనైతే ఏదన్నా ఇట్లాంటి పనులు చేపిస్తాను, అందుకనే వస్తాడనమాట. కుకింగ్కి వాడికి ఇష్టము. దొండకాయలు హాఫ్ కేజీ దొండకాయలు కట్ చేసి ఇచ్చాడు నాకు ఈరోజు వాడు. నేను దుంప కూడా చెక్కు తీసేస్తానని చెప్పేసి ఒకటో రెండో దుంపలు చెక్కు తీసాడు. పాపం నాకే భయం వేస్తుంది వాడు కట్ చేస్తుంటే. వద్దురా అంటే నేను కట్ చేస్తాను, నేనే హెల్ప్ చేస్తాను, మళ్ళీ వాడు హెల్ప్ చేస్తా వాళ్ళ అక్కల్ని, వాళ్ళైతే పని చేయరు, వాళ్ళైతే చూడుకు టీవీ చూస్తున్నారు అట్లాగా అట్లాగా చెప్తున్నాడు. ఇంక ఇవి అయితే మా చెల్లి చెప్పాను కదా టమాటా రసం చేసి పంపించిందని చెప్పేసి, వాళ్ళు వస్తుంటే ఈరోజు ఉదయమే వచ్చారనమాట. వస్తా వస్తా టమాటా రసం అయితే తీసుకొచ్చారు. నేనైతే బంగాళదుంప ఫ్రై చేశాను, సూపర్గా ఉన్నాయి ఈరోజు బంగాళదుంప. ప్రతి ముక్క కూడా కరకరలాడుతా బాగుందనమాట. ఇక టమాటా చారు వేసుకొని బంగాళదుంప వేసుకొని మేము ఇలా ఫుడ్ తింటున్నామో లేదో మా వారు వచ్చారు. నేను ఇదే నంచుకోవడానికి బంగాళదుంప ఫ్రై చేశాను కదా, దొండకాయ పచ్చడి కూడా చేద్దామని చెప్పేసి దొండకాయలు పొయ్యి మీద వేసేసి ఇంక మేము ఫుడ్ తినేసేస్తున్నాం. నేను ఆల్రెడీ ఉదయాన్నే మా వరకు వంట చేసేసుకున్నాను. తర్వాత వీళ్ళు వచ్చారనమాట. వీళ్ళ కోసం దుంప ఫ్రై చేసేసి మళ్ళీ టమాటా చారు సరిపోతాయో లేదని చెప్పేసి దొండకాయ పచ్చడి కోసమని పొయ్యి మీద పెట్టాను. మా వారేమో వస్తా వస్తా నంచుకోవడానికి తీసుకొచ్చారనమాట గారెలు వాళ్ళు అవన్నీ. నేనేమో బంగాళదుంప ఫ్రై చేశాను. వచ్చాక అంటున్నారనమాట, నువ్వు చేస్తావని చెప్పినట్టయితే నేను తీసుకొచ్చేవాళ్ళని కాదు కదని. ఆయన తెస్తాడని నాకు తెలిస్తే కదా నేను ఆయనకి చెప్పడానికి. ఇక గారెలు వాళ్ళు తీపి బోండాలు నాకైతే ఫుల్ ఫేవరెట్ అనమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా పిచ్చి ఇష్టం అనమాట ఆ తీపి బోండాలు అయితే. ఇంకా వీడియో నచ్చినట్టయితే మాత్రం ఓ లైక్ చేయండి అబ్బా.